నా పేరు ప్రేమ్ కుమార్ అండి. సార్, నేను మామూలుగా యేసుక్రీస్తు వారిని తెలుసుకుని బైబిల్ చదువుకుని ఆయనే నిజరక్షకుడిగా తెలుసుకున్నాను సార్. నేను ఒక క్రిస్టియన్గా మారాలనుకోవాలంటే క్రిస్టియన్గా మారాలంటారా?
చాలా మంచి ప్రశ్న వేశావు తమ్ముడు. మీ పేరు ప్రేమ్ కుమార్ అన్నారు.
ప్రేమ్ కుమార్ సార్.
ప్రేమ్ కుమార్ గారు, మీరు అడిగిన ప్రశ్న ఏంటిదంటే, యేసు ప్రభువును నమ్ముకుంటే మతం మార్చుకోవాలన్నా, క్రిస్టియన్ అని చెప్పుకోవాలన్నా అని చెప్పేసాను. మంచి ప్రశ్న. నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే యేసు ప్రభువును నమ్ముకోవాలనుకుంటే వారు మతంను మార్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే నమ్ముకున్నటువంటి వాళ్ళు మేము క్రిస్టియను అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు క్రిస్టియను అని, మీ మతం క్రిస్టియను అని చెప్పలేదు కాబట్టి పరలోకం ఇవ్వను అని బైబిల్లో ఎక్కడ లేదు. బైబిల్ చెప్తుంది ఏంటంటే, అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ముప్పై ఆరో వచనం ప్రకారంగా యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని చెప్తుంది. సో యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అన్నప్పుడు నేను క్రిస్టియను, నేను ముస్లిము, నేను హిందువు అని చెప్పడం కరెక్ట్ కాదు. దీన్ని బట్టి అర్థం ఏంటంటే, హిందువులకైనా ముస్లింలకైనా క్రిస్టియన్స్కైనా యేసుక్రీస్తు ప్రభువు, అందరికీ ప్రభువు అంటే అర్థం బౌద్ధులు కావచ్చు, జైనులు కావచ్చు, నల్లవాళ్ళు కావచ్చు, తెల్లవాళ్ళు కావచ్చు, అమెరికాలు కావచ్చు, ఇండియన్స్ కావచ్చు, భారతీయులు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, భూమి మీద ఎక్కడెక్కడైతే జనాభా ఉందో వాళ్ళందరికీ ఆయన ప్రభువు. అందుకే భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు డేట్ను వేశారు. ఈరోజు డేట్ ఎంత? ఆగస్టు ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు డేటు మనము ఇలా చెప్పగలుగుతున్నాము అంటే ఈ డేట్ ఎవరిది? ఈ డేటు హిందువులు వేస్తున్నారు, ఇదే డేట్ను ముస్లింలు వేస్తున్నారు, ఇదే డేట్ను క్రిస్టియన్స్ వేస్తున్నారు. ఇక్కడ క్రీ క్రైస్తవులు క్రీస్తును నమ్మినటువంటి వాళ్ళు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, నేను క్రిస్టియన్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ నువ్వు క్రిస్టియన్ అని చెప్తే యేసుక్రీస్తు నువ్వు చెప్పిన మతాన్ని ఆయన స్థాపించలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు మత స్థాపన చేయడానికి ఇక్కడికి రాలేదు, ఆయన ఒక మతానికి చెందినోడు కాదు. బైబిల్ క్లియర్గా చెప్తుంది ఏంటంటే, యేసుక్రీస్తు అందరికీ యేసుక్రీస్తు అందరికీ ఒక ముస్లింకు, ఒక క్రిస్టియన్కు, ఒక హిందువుకు అని లేదు, అక్కడ అందరికీ అని ఉంది.
ప్రభు.
కాబట్టి అదే డేటు అందరు వేస్తున్నారు. సూర్యుడు ఉన్నాడు, అందరికీ సూర్యుడు. ఆ సూర్యుడు హిందువులకు ఒక తీరు, ముస్లింలకు ఒక తీరు, క్రిస్టియన్స్కి మాత్రమే సూర్యుడా? కాదు కదా. కాబట్టి చెడ్డవారి మీద మంచివారి మీద తన సూర్యుని ఉదయింపజేస్తున్న దేవుడు ఆయన ఎవరికెవరికి ప్రభు అంటే మంచి వాళ్లకు, చెడ్డ వాళ్లకు, వారికి, తెల్లవారికి, అమెరికా వాళ్ళకు, ఇండియా వాళ్ళకు, పాకిస్తాన్ వాళ్ళకు, చైనా వాళ్ళకు అందరికీ ప్రభు అని బైబుల్ చెప్తే మీరేం చెప్తున్నారు? మేము క్రిస్టియన్ మతం, మా క్రీస్తు, క్రీస్తు మా క్రీస్తు. తప్పు. ఆయన హిందువులకు కూడా ప్రభువే, క్రిస్టియన్స్కు కూడా ప్రభువే, ముస్లింలకు కూడా ప్రభువే.
అవును.
కాబట్టి తమ్ముడు ప్రేమ్, నువ్వు యేసు ప్రభువును నమ్ముకోవాలనుకోవడం సంతోషం. యేసు ప్రభు అడుగుతుంది, కేవలం నీ మనసు మార్చుకో అన్నాడు, కానీ నీ మతాన్ని మార్చుకోమని చెప్పలే.
అవును.
నీకే మతం ఉందో అలాగే కొనసాగు, నీకే కులం ఉందో ఆ కులంలోనే కొనసాగు, నువ్వు ఏమనుకుంటున్నావో అదే కొనసాగు, కానీ నీ మనస్సు మార్చుకో అని బైబిల్ చెప్తుంది.
అవును. ఎస్.
నీ పూర్వ పద్ధతులు, నీ పూర్వమైనటువంటి పాత విధి విధానాలు, భూ సంబంధమైన ఆలోచనలు, భూ సంబంధమైన ఆలోచనలు ఏంటిది? అసూయ, ద్వేషం, పగ, వీటిని విడిచిపెట్టు.
అవును.
ప్రేమ, శాంతి, సమాధానం, వీటిని కోరుకో. ఇది మనసు మార్చుకో. ఇది క్రీస్తు కోరేది. ఇక్కడ రిలీజన్తో పని లేదు.
అవును.
నీ రిలీజన్ నీకే పట్టుకో. క్రిస్టియన్ అనేది రిలీజన్ కాదు, కానీ ప్రపంచ ప్రజలు ఏం చేశారు? దాన్ని మత జాబితాలో చేర్చారు.
అవును.
రిలీజియస్ లిస్టులో క్రిస్టియానిటీని పెట్టారు.
అవును.
అది సాతాను చేసిన కుట్ర. ఆ కుట్రలో మీరు కూడా బాధితులుగా మారిపోకూడదు.
అవును.
మేము క్రిస్టియన్, మేము క్రిస్టియన్ అని మీరు కనుక చెప్పారంటే క్రీస్తుకు విరోధులు అయిపోతారు.
అవును.
దీనికి సంబంధించిన పాట కూడా నేను రాశాను, God Tv Telugu అని మా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉంది. కాబట్టి మతం మార్చుకోవాల్సిన పని లేదు, క్రిస్టియన్ అని చెప్పుకోవాల్సిన పని లేదు. మనసు మార్చుకుంటే సరిపోద్ది. ఏ రకమైన మనసు? ఒకప్పుడు తాగుబోతూ, తిరుగుబోతూ, దొంగ, వ్యభిచారి, మోసగాడు, లంచగొండి, ఇవి మాత్రమే కాకుండా అసూయ, ద్వేషం, పగ, స్వార్థం, ఇవి కలిగిన మనస్సు నుంచి ప్రేమ, శాంతి, సమాధానం, త్యాగం, ఈ మనస్సు క్రీస్తుకు కలిగింది. ఆ మనస్సును తీసుకొని ఉంటే పరలోకం నీకు ఇస్తానని చెప్పాడు. ఇది యేసు ప్రభు కోరుకున్నది. ఇలాంటి మనస్సు, మారు మనస్సు పొంది పిల్లల వంటి వారైతేనే మీది పరలోక రాజ్యం అని ఆయన చెప్పాడు. అంతేగాని మీరు క్రిస్టియన్ అని చెప్పలేదు కాబట్టి మీకు పరలోకం ఇయ్యనని చెప్పలే.
నేను హిందూ అని చెప్పుకుంటావు, ముస్లిం అని చెప్పుకుంటావు, క్రిస్టియన్ అని చెప్పుకుంటావు. ఇంకొక సూపర్ ఆలోచన చెప్తాను, అసలు మనకు మతం లేదని చెప్పడం బెటర్.
ఆమేన్.
మనకు మతం లేదు, మనం మనుషులము.
మతం లేదు. అవును.
నువ్వు హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అందరు నా వాళ్ళే, నేను అందరి వాళ్ళే.
అవునండి. అవును.
యేసుక్రీస్తు అందరి వాడు.
అవును.
యేసును నమ్మిన మనము అందరి వాళ్ళం.
అందరూ.
ఇది ఈ మాటలు దేవుడు దీవించుగాక.
ఆమేన్.
Thank you.